అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రజలున్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారండి. ఇక ఈ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మనకు కొత్త పథకాలే కాదండి, మనకు ఏవైతే పాత పథకాలు నవరత్నాలు ఉన్నాయో ఈ నవరత్నాల పథకాల్లో కొన్ని పథకాలు అయితే మనకు ఇప్పటికే మనకు హైలైట్గా అయితే ఉన్నాయండి. ఇక గత ఎన్నికల మేనిఫెస్టోలో అధికారంలోకి రావడానికి ఈ పథకాలు ఎంతగానో దోహదపడ్డాయి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి. ఈ నేపథ్యంలో మరొకసారి cm jagan గారు విడుదల చేయబోటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో ముఖ్యంగా మనకు ఏవైతే గతంలో అమలు చేసినటువంటి పథకాలు ఉన్నాయో ఆ పథకాలకు డబ్బులను పెంచుతూ కూడా మనకు ఆ పథకాలకు మరికొన్ని పథకాలను యాడ్ చేస్తూ ముఖ్యంగా రైతులు, మహిళలు, యువత, వృద్ధులను ఉద్దేశిస్తూ వారందరికీ కూడా మంచి జరిగే విధంగా మరికొన్ని పథకాలను అయితే తీసుకురాబోతున్నారండి. ఇక cm jagan గారి మేనిఫెస్టోలో మరికొన్ని పథకాల గురించి అయితే మనం ఈరోజు అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉందండి, లైక్ చేసేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉందండి, బాణం గుర్తు మాదిరి. ఆ బాణం గుర్తు పైన క్లిక్ చేసి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియోను షేర్ చేయొచ్చు. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా చూస్తున్నారండి లైక్ చేయట్లేదు, వెంటనే లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ఎన్నికలప్పుడు అధికారంలోకి రావడానికి బాగా ఉపయోగపడినటువంటి అంటే మేనిఫెస్టోలో గత మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పథకాల్లో హైలైట్ పథకాలు మనకు అమ్మఒడి, వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం, వాహనమిత్ర ఇలా రకరకాల పథకాలు అయితే ఉన్నాయండి. ఇందులో ఎక్కువగా ప్రాచుర్యం పొందిన పథకాలు, ఎక్కువగా మనకు ట్రెండింగ్లో ఉన్న పథకాలు చూసుకుంటే మహిళలకు సంబంధించినటువంటి పథకాలండి. అందులో ముఖ్యంగా అమ్మఒడి, వైఎస్ఆర్ చేయూత పథకాలకు సంబంధించి మనకు గొప్పగా పేరైతే రావడం జరిగింది. ఈ నేపథ్యంలో గతంలో ఉన్నటువంటి అంశాలను అంటే గతంలో ఉన్నటువంటి పథకాలను కూడా మరొకసారి ఈ మేనిఫెస్టోలో కూడా cm jagan గారు అమలు చేయబోతున్నారండి. ఇక ఆ పథకాలకు సంబంధించి అలాగే ఈ మేనిఫెస్టో అనేది ఎప్పుడు విడుదల చేయబోతున్నారు, ఇంకా మేనిఫెస్టోలో ఏ ఏ పథకాలు అమలు కాబోతున్నాయనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు cm jagan గారు గత 2019లో ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోను పూర్తి స్థాయిలో అమలు చేశామని, మరొకసారి నాకు అవకాశం ఇవ్వండి, మరిన్ని కొత్త పథకాలు అయితే తీసుకొచ్చి సంక్షేమం వైపు అడుగులు వేస్తానని కూడా cm jagan గారు మరొకసారి స్పష్టం చేశారు. ఇక ఇప్పట్లో మనకు ఈ నెల 20 తారీఖున అంటే ఈరోజు మనకు ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. కానీ మనకు కొన్ని కారణాల చేత మరింత మెరుగ్గా మేనిఫెస్టో అనేది ఉండడానికి, ఎక్కువగా మహిళలను ఆకర్షించడానికి మరికొన్ని కొత్త పథకాలతో పాటు గతంలో ఉన్నటువంటి పథకాలను కూడా మనకు డబ్బులు అనేది పెంచుతూ కూడా సరికొత్త మేనిఫెస్టోని విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఇక ఈ మేనిఫెస్టో ఎప్పుడు విడుదల చేస్తారనేది కూడా మన ఛానల్కి అయితే సమాచారం అయితే ఇచ్చారు ఏపీ ప్రభుత్వం వారు, ఈ ఏపీ cm jagan గారు. ఇక ఏ తేదీన మేనిఫెస్టో అనేది విడుదల చేస్తారనేది కూడా చెప్తాను. అంతకంటే ముందే మనకు ఇప్పుడు గతంలో ఏవైతే మనకు పథకాలు ఉన్నాయో ఆ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే పెంచుతున్నారండి. అందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు అమ్మఒడి అండి. ప్రతి ఒక్క మహిళకు కూడా అమ్మఒడి ఎంతగానో ఉపయోగపడే పథకం. ఇక అమ్మఒడి పథకం ద్వారా గతంలో చూసుకుంటే మనకు 13,000 అయితే ఇస్తున్నారండి. ఇప్పుడు మనకు ఈ 13,000 రూపాయలను కాస్త డబ్బులు అయితే చేయబోతున్నారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పిల్లవాడికి కూడా 26,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. ఇక అంతేకాకుండా ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలు బడికి వెళ్తున్నా కూడా అంతమంది పిల్లలకు కూడా మనకు 26,000 రూపాయల చొప్పున ఒక్కొక్క పిల్లవాడికి కూడా ఇస్తామని ఈ అంశాన్ని మేనిఫెస్టోలో చేర్చుతున్నట్లు కూడా cm jagan గారు అయితే ప్రకటించారు. ఇక అమ్మఒడి పథకం ఎంతగా మనకు ప్రాచుర్యం పొందిందో తెలుసు. అమ్మఒడి పథకం కింద 1వ తరగతి నుంచి కూడా 12వ తరగతి అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే పిల్లలు స్కూళ్ళకు వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా మనకు సంవత్సరానికి 13,000 అయితే ఇచ్చేవారు గతంలో. ఇప్పుడు ఆ 13,000ని కాస్త డబ్బులు అయితే చేసి ఒక్కొక్క పిల్లవాడికి 26,000 రూపాయలు. అలాగే గతంలో చూసుకుంటే ఒక పిల్లవాడికి మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాదండి, కుటుంబంలో ఎంతమంది పిల్లలు బడికి వెళ్తున్నా కూడా అంతమంది పిల్లలకు కూడా అమ్మఒడి పథకాన్ని ఇవ్వనున్నట్లు కూడా cm jagan గారు అయితే తెలియజేశారు. ఇక మేనిఫెస్టోలో మనకు గతంలో ఉన్నటువంటి మొట్టమొదటి పథకాన్ని కూడా ఈ మేనిఫెస్టోలో కూడా చేర్చుతూ ఉన్నారు. అంతేకాకుండా ఇక రెండో పథకం చూసుకుంటే మనకు వైఎస్ఆర్ చేయూత అనమాట. ఇక ఈ వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా 45 నుంచి 60 సంవత్సరాల్లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ cm jagan గారు మనకు వైఎస్ఆర్ చేయూత కింద గతంలో ఇస్తున్నటువంటి 18,750 రూపాయలుగా కాకుండా మరొక 2,500 రూపాయలు పెంచి మనకు 20,000 రూపాయలనైతే ఈ వైఎస్ఆర్ చేయూత పథకం కింద ఇవ్వబోతున్నారు. ఇక ఈ సాయాన్ని మరింతగా పెంచే అవకాశం కూడా ఉన్నట్లయితే చెబుతూ ఉన్నారండి. ముఖ్యంగా చూసుకుంటే మనకు 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన మహిళలకు మొన్ననే 15 రోజుల ముందే మనకు నాలుగో విడత 18,750 రూపాయలను వైఎస్ఆర్ చేయూత కింద విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు అయితే ఆల్రెడీ మహిళలకైతే జమ అవుతూ ఉన్నాయండి. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక మరొకసారి ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఒక్కొక్క మహిళకు కూడా మనకు 20,000 రూపాయలనైతే ఇవ్వబోతున్నారు. గతంలో ఇస్తున్నటువంటి 18,750 రూపాయలు కాకుండా మరొక 2,250 రూపాయలు అనేది పెంచి 20,000 రూపాయలనైతే ఇస్తామని ఈ పథకాన్ని కూడా మేనిఫెస్టోలో చేరుస్తున్నట్లు చెప్పడం జరిగింది. అంతేకాకుండా మహిళలకు ప్రతి నెల కూడా 3,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. మనకు కుటుంబంలో ఒక మహిళకు ప్రతి నెల కూడా 3,000 రూపాయలు ఇస్తామని cm jagan గారు అయితే తెలియజేశారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన రాష్ట్రంలో ఎక్కడికైనా ప్రయాణించడానికి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామన్నారు. అలాగే కేవలం 400 రూపాయలకే సిలిండర్ అనేది ఇవ్వబోతున్నారండి. సంవత్సరానికి 4 లేదా 5 సిలిండర్లను కేవలం 400 రూపాయలకే ఒక్కొక్క సిలిండర్ని ఇవ్వడానికి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ అంశాన్ని కూడా మనకు మేనిఫెస్టోలో అయితే చేరుస్తుందండి. ఇక దీనితో పాటు ఈ పథకాలతో పాటు ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మహిళల కోసమే ఎక్కువ పథకాలు అమలు చేసే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉంది. అలాగే ఓసీ కులాలకు సంబంధించిన మహిళలకు కూడా మనకు ఇప్పుడు ఇస్తున్నటువంటి 15,000 రూపాయలు కాకుండా మరొక 5,000 రూపాయలు అనేది పెంచి 20,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. ఈ విధంగా మహిళలకు అనేక పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇంపార్టెంట్ అండి, ప్రతి నెల కూడా ఎవరైతే మనకు వైఎస్ఆర్ పెన్షన్లు అయితే తీసుకుంటున్నారో వారందరికీ కూడా పెన్షన్ డబ్బులను అయితే మనకు ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా మనకు 4,000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారికి మాత్రం 6,000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వనున్నట్లు కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఈ అంశాన్ని కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే చేరుస్తున్నారండి. ఇక అంతేకాకుండా మరెన్నో పథకాలు అయితే అమలు కాబోతున్న రైతులకు రైతు రుణమాఫీ అని, అలాగే మనకు రైతు భరోసా సాయాన్ని కూడా పెంచబోతున్నట్లు కూడా వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అలాగే మనకు ఈ మరికొన్ని పథకాలను అమలు చేసే విధంగా కూడా ఏపీ cm jagan గారు ఏర్పాట్లు అయితే చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా మరికొత్తగా అంటే సరికొత్తగా మరొక ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నట్లు cm jagan గారు అయితే కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక మేనిఫెస్టో ఎప్పుడు విడుదల చేస్తారని చూస్తే ఈ నెల వచ్చే నెల 9వ తారీఖున ఉగాది కానుకగా ఎన్నికల మేనిఫెస్టో అనేది బస్సు యాత్రలో భాగంగా ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేస్తామని, మరికొన్ని కొత్త పథకాలు అయితే ఉంటాయని, ముఖ్యంగా యువత, విద్యార్థులు, అలాగే మనకు మహిళలు, రైతులను ఉద్దేశించే ఎన్నికల మేనిఫెస్టో ఉంటుందని, ఎక్కువగా మహిళల కోసం అయితే ఈసారి పథకాలు ఉంటాయని కూడా cm jagan గారు అయితే చెప్పారు. ఇక వచ్చే నెల 9వ తారీఖున ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేస్తుంది ఏపీ వైసీపీ పార్టీ. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.